నేను ప్రాథమిక స్థాయి పాఠశాల పిల్లల కోసం మూడు పుస్తకాలు రాశాను. ఈ మూడు పుస్తకాల్లో మొదటి పుస్తకం ఇది. దీనిలో అభినయ గేయాలు, పదాలు ఉన్నవి. దాసరి జాహ్నవి, ఈ పాప చూడకుండా ఈ ఆ నుంచి హా వరకు అన్ని పదాలు చెప్తుంది. ఒకసారి చూద్దాం.
ఆ
అవును నేనే రాజాని, అందరికన్నా మంచోని, అల్లరి పనులు చేయొద్దంటే అలుగుతూనే ఉంటాను.
ఆ
ఆవడ దూరం పోదాము, ఆటలాడుకుందాము, ఆకుకూరలు తిందాము, ఆరు బయట బొజ్జిందాము.
ఈ
ఇదే ఇదే మా ఇల్లు, ఇనపటి కిటికీల మా ఇల్లు, ఇరుకు గదిలో ఉన్నా కూడా ఇష్టమైన మా ఇల్లు.
ఈ
ఈదిగాడు ఎక్కడా? ఈత కంటా వెళ్ళాడా? ఈత చెట్టు ఎక్కాడా? ఈత పండ్లు ఇస్తాడా?
ఊ
ఉడత బంగారం తెచ్చింది, ఉల్లి పొదలో దాచింది, ఉరుము ఒకటి ఉరిమింది, ఉడత పారిపోయింది.
ఊ
ఊరంతా తిరగాలి, ఊడలకి ఊగాలి, ఉయ్యాలెక్కిన పాపాయిని ఊపి నిద్ర వచ్చాలి.
ఏ
ఎడారిలో ఏమో ఎండ, ఎలుక మెడలో దండ, ఎలుక ఏమో నల్లన, మా ఎల్లమ్మేమో ఎర్రన.
ఏ
ఏనుగెక్కిన పాపాయిని ఏరు దాటి వెళ్ళింది, ఏడు చెట్లు తిరిగింది, ఏడు ఊరికి చేరింది.
తర్వాత ఐ
ఐదు రూపాయలున్నాయి, ఐకమత్యం పాటించి ఐరావతం చెబుదాము, ఐస్ క్రీము తిందాము.
ఓ
ఓనమాలు దిద్దు,
ఉ
ఒడిలో నా పాపాయి, ఒంటి పైన సిపాయి, ఒకే ఒక రూపాయి ఒప్పుగా వాడాలి.
ఓ
ఓనమాలు దిద్దు, ఓటమి మాడవద్దు, ఓపిక వీడవద్దు, పొయ్యి మీద వండే మొద్దు.
ఔ
ఔరా అల్లరి పిల్ల, అవుట్లు పెళితే ఎలా, ఔషధం వేసుకోమల్లా, అవునంటూ రాయాల, అవునంటూ రావాల.
అం
అమ్మకు పూజ చెయ్యాలి, అమ్మని కూడా పోయాలి, అంచెలెత్త ఆడాలి, అందరూ ఆనందించాలి.
క
కన్నయ్య వచ్చాడు, కలం పట్టుకొచ్చాడు, కలకటేరు కావాలట, కష్టపడి చదువుతాడట.
గ
గట్టు పైన బుజ్జి దూడ గంతులేస్తూ వచ్చి గడ్డి మోపు చూడగానే గబుక్కన దూకింది.
చ
చందమామ బడిలోన చల్లని వెన్నెలలోన చెటి పిల్లలందరూ చక్కగా ఆడారు, ఏం చక్కగా ఆడారు, బహు చక్కగా ఆడారు.
జ
జడివాన కురిసింది, జల్లు ఇంట్లో పడి జోం జోమని తడిస్తే జోలు బాగు చేసింది.
ట
టక్కరి నక్కని చూడు టమోటో తోటకి వెళ్ళింది, డముకు డమడమ మోగంగానే టక్కరి నక్క ఉరికింది.
డబ్బాలో నా డబ్బులు డమడమడమ అంటాయి, డమరు మోగించి చూస్తే డమడమడమ అంటాయి.
త డి
తరగ తరగతి గదిలో పిల్లలు తగులాడుకున్న మెగల మెలగాలి, తమాషా ఆటలు ఆడాలి, తప్పులు లేకుండా చదవాలి.
ద దంతాలు.
దంతాలు చక్కగా తోమాలి, గైతో ప్రాణామించాలి, దండం గురువుకి పెట్టాలి, తండ్రేమో దేవుడికి వెయ్యాలి.
నా నల్లని.
నల్లని వాడు కృష్ణుడు నందనవనంలో ఉంటాడు. పక్క చిత్తల మనగాడు నటన బాగా నేర్చాడు.
ప
పండ్లు బాగా తింటే ఫలితం మంచిగుంటది, పరుల సొమ్ము ఆశిస్తే ఫలితం చెడుగా ఉంటది.
బ
బండ్లో ఎక్కుదాం, బడికెళ్ళి చదువుదాం, పళ్ళు తోటలు పెంచుదాం, బంతి పూలు కోసేద్దాం.
మా మళ్ళీ
మళ్ళీ మళ్ళీ ఏ మళ్ళీ అందమైన జటి మళ్ళీ, ముళ్ళు ముళ్ళు ఏ ముళ్ళు కూసైన తమ ముళ్ళు, మిల్లు మిల్లు ఏ మిల్లు వడ్లాడించే రసివిల్లు.
యా అందరికీ
ఎదురందరి కూడి యజ్ఞం చేస్తుండెను. యశుడు అచ్చటకు వచ్చి యజ్ఞం చూసి మెచ్చెను.
రా
రంగడొకడు ఉన్నారు, రంకెలేస్తూ వచ్చాడు, రంగు బొమ్మలు తెచ్చాడు, రండి చూద్దామన్నాడు.
లా
లలిత మంచి పాప లడ్డు తెచ్చి ఇవ్వాలి, లాలి పాటలు పాడాలి, లలిత ఏడుపు ఆపాలి.
వా
వంకాయ అండి వంకాయ, వంకరి టింకరి వంకాయ, వదిన చేతికిచ్చి వండుకొని తినాము.
సా
శారదదేవిని తలుచుకొని శతక నిబంధనలు తెలుపుకొని శుచి శుభ్రత నేర్చుకొని శ్రద్ధగా చదువుకుందాము.
హ అదే సా సా
హద్దులే శారద సందవేళ ఆడదము, సరస్వతి పూజ చేసేదము, సుత్తం పలుకుడ నేర్చిదము, సంతోషంగా ఉండదము.
సందడి హ.
హద్దులేమి వద్దు, హరిమ మరవవద్దు, అటము చేయవద్దు, ఆశం వీడవద్దు.
చూశారు కదా, పాప అన్ని అక్షరాలతో పాడింది. అభినయం చేస్తూ వచ్చు అమ్మాయికి. ఈ వీడియో అనే తలకి భయపడి చేతులు కట్టుకుంటుంటుంది.